ఒక్క దాని మీద ఇల్లు పడ్డా కానీ జస్ట్లో మిస్ అయ్యారు. ఇప్పుడే ఫోటోలు చూపించాము. దయచేసి కోఆపరేట్ చేయండి. ఎక్కడ పెట్టాము ఇది rehab centre? Rakesh Rakesh school దగ్గర పునరావాస కేంద్రం పెట్టాము.
Rakesh school sir, opposite.
బెడ్లు ఉన్నాయి, బాత్రూమ్లు ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ఫుడ్ కూడా మూడు పూటలు భోజనం పెడతాము. మీరు ఏమైనా పనికి వెళ్ళాలంటే అక్కడి నుంచి వెళ్ళండి, ఓకేనా?
బట్టలు తీసుకుని వెళ్ళండి సార్.
బట్టలు అవి తీసుకుని రండి.
రెండు రోజులమ్మా, రెండు రోజులు.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం, ఓకేనా?
నాలుగు రోజులు దాటి దాటేస్తుంది
నేను వస్తాను, తహసీల్దార్ గారిని తీసుకొస్తాను, సిపి గారిని తీసుకొస్తాను, ఏసీపీ గారిని మళ్ళీ ఎక్కిస్తాను. సో దయచేసి మీరు కోఆపరేట్ చేయండి.
కాదమ్మా, దాటేసింది అనుకో మళ్ళీ ఇంటికి వచ్చాను. రోజు వస్తాను వస్తాను.
మా వాళ్ళు వస్తారు మధ్యాహ్నం. మీరు కొద్దిగా మీ బట్టలు తీసుకుని కిందకి వెళ్ళిపోండి, ఏం ఇబ్బంది పడద్దు.
ప్రాణాలు ఇంపార్టెంట్,
మీకు మళ్ళీ కావాలంటే నాలుగు రోజులు మళ్ళీ వెనక్కి వస్తాను, ఓకేనా?
ఓకే?
మీ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. కాకపోతే ఈ నాలుగు రోజుల మటుకు మీరు కింద ఉండండి బాబు.
తాళాలు వేసుకోండి. ఇక్కడ మీ మా సామాన్లకు కూడా ఏ ఇబ్బంది ఉండదు.
నమస్తే.
తాళాలు వేసుకుని వెళ్ళిపోండి.
సీసీటీవీలు పెడతాము, దాని గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదు, ఓకేనా?
ఆరుగురు స్టాండ్ పెట్టాలంటున్నారు.
ఇది అయిపోయిన తర్వాత
ఆరుగురిని టీం పెట్టాలంట స్టాండ్ పెట్టి.
ఏమ్మా,
ఇప్పుడు అలా చూసా రమ్మంటున్నారు కిందకి.
అందుకే నేనమ్మా రమ్మంటుంది ఇప్పుడు.
తర్వాత మాట్లాడదాం అన్నారు ఇల్లు రాయడానికి.
ఆవిడ
మా వర్షాలు పడే టైం ఉంది
వస్తారని.
అమ్మా, నువ్వు నీకు చెప్పింది ఏంటంటే నీకు ఇల్లు ఇచ్చి పూచి మాది, సబ్ కలెక్టర్ గారు చెప్తున్నారు, నీకు ఇల్లు ఇచ్చి పూచి మాది.
కదా సార్ గారు ఏం చెప్పారంటే కిందకు వచ్చేవాళ్ళు అంటున్నారు.
అలాగే.
నువ్వు ఈ నాలుగు రోజుల మటుకు కింద ఉండు.
అని కాదండి, అది కాదు, అది కాదు.
నీది ఎలాగో పడిపోయే స్థితిలో ఉన్నది.
ఆరుగురిని స్టాండ్ పెట్టి ఇవ్వమన్నారు. ఒక ఎస్ఐను ఆరుగురిని ఎవరు చూపించే అంతే.
ఏ ఒక్క రాయి పడినా అందరికీ డ్యామేజ్ అవుతుంది.
అక్కడ దా తీసుకోవద్దు, రండి, మంచి భోజనం పెడతారు.
అందుగురించి ఓకేనా?
పని కావాలంటే అక్కడ నుంచి వెళ్ళండి.
స్టాండ్ పెట్టండి ఆల్ టీమ్ లేదు, స్టేషన్ ఆ టీం కాదు, ఆరు టీములు, ఆరుగురు పెట్టి టీం ఒక ఎస్ఐ ఇన్ఛార్జ్.
మూడు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది తుఫాన్ తగ్గిన తర్వాత వద్దాము. ఎవరెవరికి ఎక్కడెక్కడ ఇల్లు ఇచ్చారని నేను ఇక్కడే తీపిస్తాను.
ఫస్ట్ ఈ నాలుగు రోజుల మటుకు కింద ఉండండి.
మీకు త్వరితగతిన ఇమీడియట్గా ఇక్కడే నేను సంతకం పెడతాను మీ ముందు ఇల్లు శాంక్షన్ అని, ఓకేనా?
తిరుగులే తిరుగుతుంటలేదు.
అలాగే సార్, మీరు మాట అన్నారు కదా సార్, చేస్తాం.
మేము పెట్టుకుంటే మమ్మల్ని మాట్లాడమని
నేను వస్తాను, నేను గ్యారంటీగా వారం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వస్తాను, ఓకేనా?
మీరు అన్నారు కదా సార్, చేస్తాం.
ఇది తీసుకొని సిపి గారిని మా తహసీల్దార్ తీసుకొని నేను
ఓకేనండి.
మీరైతే ఇమీడియట్ గా ఖాళీ చేసే పని చూడండి.
వస్తాను,
ఇప్పుడు ఇమీడియట్ ఖాళీ చేయాలి, రేపటి వచ్చేయాలి.
ఓకేనా? ఇప్పుడు మధ్యాహ్నం నుంచి గాలి వాన పెరుగుతుంది, ఓకేనా? ప్రెడిక్షన్ ప్రకారం ఆలోపే మీరు సిద్ధం చేసుకొని తీసుకొని వెళ్ళండి, ఓకేనా?
వాళ్ళు ఎవరు మాట్లాడకపోతే ఖాళీ చేయాలి.
ఇప్పుడు ఆల్రెడీ వాతావరణం
వాళ్ళ నలుగురు కూడా వస్తారు, నువ్వు మటుకు వచ్చేది.
అమ్మా మీరు కూడా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. కాదు, పర్మనెంట్ సిపి గారు ఒక పది స్పీకర్లు పెట్టేసి పర్మనెంట్ పెట్టేసి అవి పిఆర్ఓ గారు రెడీ చేస్తారు. అవి ఈ నాలుగు రోజులు రీహాబ్ సెంటర్లో ఉండండి, మళ్ళీ రండి. వర్షం అవి తగ్గిన తర్వాత మళ్ళీ రండి, ఓకేనా?
ఎనిమిది మంది.
సార్ యాభై మందిని పంపేస్తాం సార్. అక్కడ అక్కడ ఆగిపోతే మనకి.
అదే చెప్తే సిపి సార్ ఇప్పుడు మధ్యాహ్నం నుంచి గాలి వాన పెరుగుతుంది, అందరికి ఇబ్బంది. గుండెల్లో కొనుక్కోలేదు, జస్ట్ మిస్.
ఎక్కడ?